పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి, మా విశ్వాస జీవితాన్ని స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు మనందరికి ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో దేవుడు యాకోబుతో మాట్లాడిన మాటలు మనకి కనిపిస్తున్నాయి. యాకోబుతో దేవుడు ఇలా అంటున్నారు, ఏమనంటే, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణుల వలె అగును అని. అసలు ఏ సందర్భములో యాకోబుతో దేవుడి మాటలు మాట్లాడారు అనంటే, మనందరికీ తెలుసు, యాకోబు తన అన్న దగ్గర నుండి జ్యేష్ఠత్వాన్ని లాక్కున్నాడు. తన తల్లి ఇచ్చిన ఆలోచన చేత తన అన్న వలె వేషము ధరించి తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఏశావు యాకోబుని చంపాలి అన్న ఆలోచన కలిగిన వాడిగా ఉన్నప్పుడు యాకోబు తన తండ్రి ఇంటిని, తన తండ్రిని తల్లిని విడిచి తన మేనమామ ఇంటికి పారిపోతూ ఉన్నప్పుడు ఆ రాత్రి వేళ బేతేలులో ఆగి అక్కడ ఆయన నిద్రపోతున్న సమయంలో దేవుడు కల ద్వారా ఆయనతో మాట్లాడారు. ఆ మాట్లాడిన సందర్భంలోనే ఈ మాటని తెలియజేశారు. ఏమనంటే, నీ సంతానము భూమి మీద ఇసుక రేణుల వలె ఉంటుంది అని. చూడండి, అసలు యాకోబుతో దేవుడు ఈ మాట చెప్పేటప్పటికి, యాకోబుకి ఈ వాగ్దానము చేసే సమయానికి యాకోబు యొక్క పరిస్థితి ఏంటి అనంటే, అప్పటికి యాకోబు ఒంటరి స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే తన తండ్రిని, తన తల్లిని, తన తండ్రి ఇంటిని, తన వారందరినీ విడిచిపెట్టి తన మేనమామ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఆ రాత్రి ఒంటరిగా ఒక్కడే ఆ బేతేలులో ఉన్నాడు.
రెండవదిగా ఆయన మరణ భయముతో ఉన్నాడు. ఎందుకనంటే తన అన్న అతన్ని చంపాలి అనుకుంటున్నాడు. ఆ సమయంలో మరణ భయము అతన్ని ఆవరించింది. మూడవదిగా తన భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే ఒక భయము కూడా ఆయనలో ఉంది. ఎందుకనంటే అక్కడ నుండి అయితే తప్పించబడ్డాడు, కానీ మేనమామ ఇంటికి వెళ్తే తన జీవితం ఎలా ఉంటుంది, తన పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు తన భవిష్యత్తు ఎలా ఉంటుంది, రేపు ఏమి జరుగుతుంది అనే ఒక భయము ఆయన్ని ఆవరించి ఉన్నది. అంటే ఒంటరితనములో, మరణ భయముతో, భవిష్యత్తును గురించిన భయముతో ఉన్న యాకోబుతో దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నీ సంతానము ఇసుక రేణువుల వలె ఉంటుంది అని. చూడండి, సముద్ర తీరమందలి ఇసుక రేణువులను ఎవరైనా లెక్క పెట్టగలరా? అది సాధ్యమవుతుందా? అది ఏమాత్రము కూడా సాధ్యము కాదు. అంటే ఎవరూ లెక్క పెట్టలేనంత సంతానముగా నీ సంతానాన్ని నేను విస్తరిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. అసలు ఒంటరి స్థితిలో ఉన్న యాకోబుతో, మరణ భయంతో, అసలు నేనే బ్రతుకుంటానా లేదా అన్న భయముతో, రేపు ఏం జరుగుతుందో అన్న భయంతో ఉన్న యాకోబుకి నీ సంతానం ఇసుక రేణుల వలె ఉంటుందని అంటే అసలు అది నమ్మడానికి సాధ్యమవుతుందా? నిజంగా ఆ వాగ్దానాన్ని యాకోబుకి ఇచ్చినప్పుడు యాకోబు స్థానంలో మనం ఉంటే గనక అది నమ్మడం అసాధ్యంగా మనకు కనిపిస్తుంది. ఎందుకనంటే నేనే ఒంటరి వాడిగా ఉన్నాను, నా కుటుంబానికి దూరం అయ్యాను, నాకు భార్య లేదు, అసలు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు, అసలు ఉంటానా చనిపోతానా కూడా నాకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నేనుంటే నా సంతానం ఇంతగా విస్తరిస్తుందని చెప్తున్నావు ఏంటి ప్రభువా అని మనము నమ్మడానికి అసాధ్యంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, దేవుడు నమ్మదగినవాడు. ఆయన ఇచ్చే వాగ్దానాలు చాలా గొప్పవి. అయితే ఆ వాగ్దానం చేసే సమయంలో మన పరిస్థితి ఎలా ఉన్నా సరే మనమేమీ కూడా ఆ వాగ్దానాన్ని నమ్మడానికి సందేహించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే భక్తులు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుని వాగ్దానాన్ని నమ్మారు, దేవుణ్ణి నమ్మారు. అబ్రహాము కోసం కూడా మనం చదువుకుంటాం కదా, విశ్వాసులకు తండ్రిగా ఉన్న అబ్రహాము నిరీక్షణకి ఆధారము లేనప్పుడు దేవుడు నమ్మదగినవాడు అని నమ్మాడు. ఆ వాగ్దానాలను నమ్మాడు కాబట్టే వాటి యొక్క నెరవేర్పుని చూడగలిగాడు. కాబట్టి కొన్నిసార్లు దేవుడు మనకి వాగ్దానం చేసేటప్పుడు మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే అసలు ఆ వాగ్దానము నెరవేరడానికి కానీ, అది జరుగుతుంది అని నమ్మడానికి కానీ ఏమాత్రము కూడా మనకి ఆధారము ఉండదు. అలాంటి సమయములో దేవుడు మనకి వాగ్దానము చేస్తాడు. అప్పుడు ఆ వాగ్దానాన్ని, ఆ వాగ్దానం చేసిన దేవుణ్ణి మనము పూర్తిగా నమ్మిన ఎడల ఆ వాగ్దానం యొక్క నెరవేర్పుని మనము చూస్తాం. నిజమే, కొన్నిసార్లు ఒకవేళ మన దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి, నేను నిన్ను లక్షాధికారిని చేస్తాను అని దేవుడు మనకు వాగ్దానం చేస్తే నమ్మడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకనంటే ఆ వాగ్దానం నెరవేరడానికి ఎంతో కొంత ఆధారము మనకు ఉంది కాబట్టి. అదే తినడానికి కూడా ఆహారం లేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, ఎవరైనా పెడితే బాగుంటుంది అని చూస్తున్నప్పుడు నీవే అనేకులకు ఆహారం పెడతావు, నీవే సమృద్ధిగా బ్రతుకుతావు అని దేవుడు చెప్తే మనకు అనిపిస్తుంది ఏమనంటే, నేను ఎవరికో పెట్టాల్సింది తర్వాత కానీ ముందు నేను కడుపు నిండా భోజనం చేస్తే చాలు ప్రభువా అని అనిపిస్తారు. నిజమే, దేవుడు వాగ్దానం చేసేటప్పుడు మన పరిస్థితులు నమ్మడానికి కూడా అవకాశం లేనట్లుగా, అసలు ఈ వాగ్దానం నెరవేరుతుందా అని సందేహించేలాగా ఉంటాయి. అయినా సరే వాగ్దానం చేస్తున్న వాడు శక్తిమంతుడు, ఆయన సర్వాధికారం కలిగిన వాడు, ఆయన లేని చోట్ల ఉన్నట్లుగా పిలిచే దేవుడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఆయన మీకు వాగ్దానం చేసినా దాన్ని నమ్మండి, దాన్ని నెరవేర్చుటకు ఆయన శక్తి కలిగిన వాడు, సమర్థుడై ఉన్నాడు. భక్తులు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఆ వాగ్దానాన్ని నమ్మారు. అబ్రహాం అయినా, యాకోబు అయినా సరే, యోసేపు అయినా సరే. కాబట్టి ఈరోజు మనం కూడా నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానాల పట్ల పూర్తి విశ్వాసముతో ఉందాం. ఎందుకనంటే ఆ వాగ్దానం చేసిన వాడు సత్యవంతుడు, ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన దాన్ని నెరవేర్చుటకు సామర్థ్యము కలిగిన వాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. మీకు ఏ పరిస్థితుల్లో దేవుడు వాగ్దానం చేసినా సరే మీరు ఏమాత్రము సందేహించకండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, దానిని ఆయన నెరవేరుస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. యేసు నామంలో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావం మిమ్మల్ని తాకి స్వస్థపరచును గాక. ఈ దినము మీరు చేసే ప్రయాణాలు, పనులు అన్నిటిలో కూడా దేవుడు తన కాపుదలను అనుగ్రహించి నెమ్మది సమాధానమును మీకు అనుగ్రహించును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.